న్యూస్ కి స్వాగతం అదేషయాల మేరకు మన గవర్నమెంట్ హాస్పిటల్లో సూపర గారి అధ్యతన ఈ కమిటీ ఏర్పాటు చే చేసుకున్న కార్యక్రమానికి మన శాసనసభ్యులు గుమ్నూరు జయరామణ గారు అదేవిధంగా యాదవ స్టేట్ డైరెక్టర్ మసనప్పన్న గారు హరియన్న గారు డాక్టర్ ఎం బిందర్ మేడం గారు అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న ఉమ్మడి పార్టీ అందరూ కూడా అదేవిధంగా కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరన్న ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఈరోజు మన ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఎనిమిది నెలలు కావొస్తుంది మన రాష్ట్రంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ముఖ్య ఉద్దేశం ప్రజలకు హాస్పిటల్లో ఉండే స్టాఫ్కైతేనేమి అనుసంధానంగా ఉండాలని చెప్పి ఒక కమిటీ ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నాం అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన ఒక పక్క వైద్యం ఒక పక్క అభివృద్ధి ఒక పక్క సంక్షేమం ఇవన్నీ కూడా పూర్తిగా అవన్నీ రాష్ట్ర ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఆయాంలోనే అన్ని రకాలుగా సేవలు అందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి మన గుండెకల్ నియోజకవర్గం గుండకల్ పట్టణంలో ఇక పెద్ద హాస్పిటల్ మన గవర్నమెంట్ హాస్పిటల్ మనకి ఉంది ఇక్కడ కూడా అధికారులు అదేవిధంగా ఉండే స్టాఫ్ కూడా డాక్టర్లు సూపరిటెండ్ గారి ఆధ్వర్యంలో మనం అందరూ కూడా పనిచేస్తూ ఉంటాం ఇక్కడ ముఖ్యంగా పల్లెల నుంచి నిరుపేద కుటుంబాలు మన హాస్పిటల్కి సర్వండింగ్ ఉండే పల్లెలన్నీ కూడా దగ్గరగా ఉండే హాస్పిటల్ మనకి గుండగలు హాస్పిటల్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పల్లెల నుంచి కూడా అందరూ వచ్చే ఇక్కడ హాస్పిటల్కి వస్తూ ఉంటారు వచ్చినప్పుడు కూడా మనము ఎమర్జెన్సీ వార్డు అనేది కూడా మనకి ఉంటుంది కాబట్టి తక్షణమే ట్వంటీ ఫోర్ అవర్స్ మనం డాక్టర్లు కూడా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి సేవ చేసే కార్యక్రమం కూడా మీరు తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఈరోజు రాష్ట్రంలో కూడా అన్ని రకాలుగా ముఖ్యమంత్రి గారు పర్యవేక్షణలలో కూడా ఖచ్చితంగా మంచిది జరగాలనే ఒక ముఖ్యమంత్రి గారి సూచన సలహాలు కూడా కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదైతే మన హాస్పిటల్లో మీ సిబ్బంది అందరూ కూడా సేవలు అందిస్తూ ఏదైనా మన హాస్పిటల్కి రిక్రూట్మెంట్ కానీ లేదా ఏదైనా మనకి రి రికమెంట్ ఏమైనా ఉన్నా కూడా మొన్న కూడా మీరందరూ కూడా మన సూపరెంట్ కాదు మనకి ఏమేమి రికవర్మెంట్ కావాలి స్టాఫ్ హెల్త్ కావాలి మరి ఇక్కడ ఉండే ఇన్స్ట్రుమెంట్ ఏం కావాలని చెప్పే ఒకటి మనకి ఇవ్వడం జరిగింది తచ్చని మన రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారి నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన హెల్త్ మినిస్టర్ సార్ గారికి కూడా మనం కూడా ఎమ్మెల్యే గారు పూర్తిగా తీసుకుపోయి ఆయన చే కూడా మన సమర్పించడము జరిగింది ఇది మన గుంటల్లో ప్రాంతంలో పెద్ద హాస్పిటల్ ఉంది ఖచ్చితంగా మనం ఇవన్నీ కూడా లో ఉన్నాయి మీరు ఖచ్చితంగా మీరు చేయించాలని చెప్పి సత్యకుమార్ సార్ కూడా మనము ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా మన ప్రభుత్వంలో ఏదైతే మనకి రిక్రౌర్మెంట్ ఉందో ఖచ్చితంగా తీసుకొచ్చే బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకొస్తారని సభాముఖంగా అందరూ కూడా మాట ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మనమందరూ కూడా మీరు కమిటీ సభ్యులు కూడా పర్యవేక్షణ అంటే ఇది పెద్ద ఏం కాదు ఇది పోస్ట్ కాదు సర్వీస్ ఓన్లీ సర్వీస్ ప్రజలకి సేవ చేసే కార్యక్రమమే ఈ కమిటీ కాబట్టి మీరందరూ కూడా అప్పప్పుడు వచ్చి ఈ మీ కమిటీ ద్వారా అందరూ వచ్చి కూడా ఇక్కడ ఏమి జరుగుతుంది ఎక్కడ సేవలు ఏమైనా జరుగుతున్నావు అని చెప్పి ప్రజలకి ఏమేమి అందుబాటులో ఉండవే లేవని చెప్పి సోప్రిడ్ గారు ఉంటారు వాళ్ళ స్టాఫ్ ఉంటే వాళ్ళ దగ్గరగా చర్చించి ఏదన్నా సౌకర్యాలు లేకున్నా కూడా మీరందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మీరు కమిటీ అనేది ముఖ్య ఉద్దేశం కాబట్టి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి అదేవిధంగా ఈ కమిటీలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కులం లేదు మతం లేదన్నట్టు ఈరోజు ఈ కమిటీలో కూడా అన్ని కులాలను కూడా చేర్చడం మన ఎమ్మెల్యే గారు అన్ని కులాలని చేర్చుకొని ఒక కమిటీ సభ్యులుగా ఏర్పాటు చేయడం అదేవిధంగా ఈరోజు కమిటీ సభ్యులు యుగంధర్ కమ్మ కులానికి చెందిన వ్యక్తి ఇందిరమ్మ బుడుగు జంగాల సంచార జాతులను బుడుగు జంగాలంటే ఒప్పుకోదు సంచార జాతుల నుంచి సంబంధించిన ఇందిరమ్మ గారు జీవిత గారు ఎస్సీ మాదిగా వాళ్ళు కూడా ఈ కమిటీలో చేరడం జరిగింది రాయల వెంకీ గారు కాపు అదేవిధంగా రామ్మూర్తి నాయుడు కమ్మ తరఫున కూటమి తరఫున అందరూ అన్ని మన కూ ప్రభుత్వం కాబట్టి కూటమి తరఫున అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది పవన్ కుమార్ గారు వైఎస్ఎస్ డాక్టర్ గారు కూడా ఈ కంప్యూటర్ సభ్యులుగా ఉన్నారు దానిపైన మన స్టూడెంట్ గారు కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి మనం అందరూ కూడా కష్టపడి ప్రజల సేవ కోసమే మనం అందరూ పది పది తప్పిస్తారని చెప్పి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు కూడా సేవ చేసుకుంటున్నారు మన హాస్పిటల్లో సేవా దుర్భాగంతో సిమెంట్ చైర్లు ఒక పది చైర్లు కూడా వాళ్ళు ఇస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది మీరు ఎక్కడన్నా గారు ఎక్కడన్నా వాళ్ళకి ప్లేస్ చూపించేస్తే ఆ సిమెంట్ చైర్లు ఎవరైనా పేషెంట్ వచ్చినప్పుడు కూర్చునే దానికి అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు ఆరోగ్యశాఖ కంపెనీ వారు పది చర్చ కార్యక్రమం కూడా మన హాస్పిటల్లో ఇస్తున్నారు కాబట్టి వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు జరుపుకుంటారు